Hi everyone, welcome to Taruni's Kitchen and Greenery. ఈరోజు మన రెసిపీ చింతపండు రసం. పర్ఫెక్ట్ చింతపండు రసం చెప్తానండి. ముందుగా చింతపండు తీసుకుని నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మెత్తని పొడిలాగా చేసుకోండి. ఈ పౌడర్ మనకి రసం యొక్క టేస్ట్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండుని మన చేతుల్లో ఉన్న ఓపిక అంతా అయిపోయే వరకు పిసకాలి. ఆ తర్వాత ఇలా ఒక టమాటాని తీసుకొని దాన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చేతులకి పని చెప్పాలి. మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు, ఓపిక ఉందనుకుంటే మాత్రం ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. మిక్సీలో వేయటం వల్ల ఏంటంటే మరీ మెత్తగా ప్యూరీలాగా అయిపోతుంది. ఇలా రసం తీసుకున్న తర్వాత ఒక్కసారి చేత్తోనే వడగట్టుకోండి, ఎందుకంటే మనకి వాటర్ లాగా కాకుండా అక్కడక్కడ ముక్కలు తగులుతూ టేస్టీగా అనిపిస్తుంది. మళ్ళొకసారి ఇదే విధంగా చింతపండులోకి మరికొద్దిగా నీళ్లు పోసుకుని మళ్ళీ రసాన్ని మనం తీసుకోవాలి. చింతపండు పులుపు కనుక ఎక్కువ ఉంటే చిన్న నిమ్మకాయ సైజు మనకి సరిపోతుంది. ఇది ఓన్లీ చింతపండు రసం అండి, టమాటా రసం కాదు. టమాటా రసం అయితే మనం చింతపండు క్వాంటిటీ తక్కువ తీసుకుని టమాటాలు ఎక్కువ తీసుకుంటాం. చింతపండు రసం కాబట్టి చింతపండు క్వాంటిటీ ఎక్కువ తీసుకుని టమాటా ఒకటే తీసుకున్నాం. ఇలా తీసుకున్న తర్వాత దీనిలోకి ఒక 2 గ్లాసెస్ వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఈ రసం అనేది ఎంత బాగా మరిగితే మనకు అంత టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అదేవిధంగా కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి అనేవి యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి మనం కారం బదులు ఎండుమిర్చి, అదేవిధంగా ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా మాత్రమే వాడతాము. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర అనేది కూడా వేసుకొని రసము సగం అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదండి, దాన్ని మనం ఇందులోకి యాడ్ చేసుకుని కనీసం ఒక 15 మినిట్స్ మరగనివ్వాలి. అప్పుడు ఆ ఫ్లేవర్ మొత్తం రసంలోకి దిగి చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడైతే చింతపండు రసాన్ని చాలా రకాలుగా చేసేస్తున్నారు. నాకు తెలిసి మా అమ్మమ్మ చేసే చింతపండు రసం మాత్రం ఇదే. మా అమ్మమ్మ అయితే చింతపండు రసం చేసిన రోజు కంపల్సరీ ముద్దపప్పు చేసేదండి. రసం తిననని ఏడిస్తే ముద్దపప్పు కలిపేసి పప్పు చారు అయిపోయినాయి అని చెప్పేది. ఇలా ఎంతమంది మోసపోయారు. ఇప్పుడు దీంట్లోకి పోపు కోసం ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి కొద్దిగా ఆవాలు, అదేవిధంగా జీలకర్ర, కొద్దిగా అంటే కొద్దిగా మెంతులు అనేవి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కనీసం 4 వెల్లుల్లి రెబ్బలు అనేవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఎండుమిర్చి రసంలో మనం యాడ్ చేసుకున్నాం, కానీ పోపులో వేసిన మిర్చి కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. దీనిలోకి 4 కరివేపాకు రెబ్బలు, అదేవిధంగా కొద్దిగా ఇంగువ వేసుకొని మొత్తంగా కలుపుకొని ఇప్పుడు రసంలోకి పోపు పెట్టాలి. ఈ పోపు పెట్టినప్పుడు వచ్చే స్మెల్ ఉంటుందండి, అప్పుడే అన్నం తినేయాలనిపిస్తుంది. ఇలా మీలో ఎంతమంది కనిపిస్తుంది చూసారు కదా. ఈ విధంగా పోపు వేసుకుంటే మనకి చింతపండు రసం అనేది రెడీ. దీనికి కాంబినేషన్గా రొయ్యల ఫ్రై కానీ చికెన్ ఫ్రై కానీ ఉంటే సూపర్ ఉంటుంది.
ఒక్కసారి ట్రై చేసి చూడండి, సూపర్ అనాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.